రైతులు కోరుకున్న లాభసాటి విత్తనాలను అందించాలని శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష సూచించారు. రైతులకు అందించే ప్రయోజనాల్లో ఎలాంటి పక్షపాతం చూపరాదన్నారు. చిన్నబాడంలో రైతులకు సబ్సిడీ వరి విత్తనాలు, ఎరువులను ఆమె పంపిణీ చేశారు.
మరి మన జిల్లా మంత్రి గారికి ఈరోజు వ్యవసాయ శాఖ మరియు మార్కెటింగ్ శాఖ రావడం నిజంగా మనకి దక్కిన ఒక అదృష్టంగా భావిస్తున్నాను. రైతులు ఏ రకాలైతే కోరుకుంటున్నారో, ఏదైతే వారికి అనుగుణంగా వాళ్ళకి లాభకరంగా ఉంటున్నారో ఆ రకాలు మీరు తెప్పించగలిగితే రైతులకు మనం పూర్తిగా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇక్కడ ఎవ్వరూ పార్టీలు చూడరమ్మా. గత ప్రభుత్వంలో ఎలా ఇబ్బంది పెట్టారో రైతుల్ని ప్రతిపక్షాలని చెప్పి అలాంటి తప్పుడు పనులు పలాస నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీ చేయబోవటం లేదు. ప్రతి ఒక్క రైతు అయితే చాలు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇటు ఎరువులు కానీ ఇటు విత్తనాలు కానీ వాళ్ళకి అందించే ఏర్పాటు చేస్తాము.